హాయ్ అండి. ఎక్కడ అనుకుంటున్నారా? మన కాకినాడలోనే నాగమల్లి సెంటర్ దగ్గర ఉన్న హలీం హౌస్ అండి. అంటే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను కదా haleem, mutton haleem, next chicken haleem కూడాను. ఇది నవాబ్ అదే అండి బిర్యానీ, నవాబ్ బిర్యానీ వాళ్ళదే మళ్ళీ ఇక్కడ కూడా పెట్టారు. కానీ నవాబ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా హలీం కూడా చాలా బాగుంటుంది అండి. మనం ఇంకా చూసుకోక్కర్లేదు, ప్యూర్ నెయ్యితోనే తయారు చేస్తారు. మటన్ కానీ చికెన్ కానీ మంచి టేస్ట్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళి చేసినప్పుడు కూడాను చాలా బాగుంది. మళ్ళీ అలా 2 టైమ్స్ కూడా తెప్పించుకున్నాం. మీకు ఎవరికన్నా కావాలి వెళ్ళి తినాలన్నా పార్సిల్స్ ఉంటాయి, అక్కడ ఉండి కూడా తినచ్చు కూడాను, ఎంజాయ్ చేస్తూ చక్కగా చక్కగా టేబుల్స్ ఇలా చైర్స్ చక్కగా అందులో బయట బయట గాలి వేస్తూ చాలా బాగుంటుంది కదండి. అలాగా ఎంజాయ్ చేస్తూ తినాలంటే. అందులో ఇప్పుడు రంజాన్ మాసం ఒకటి ఉపవాసాలు ఉంటారు కదండి, వాళ్ళకి ఉపవాసాలు ఉన్న వాళ్ళకి గట్ట ఇంకా చక్కగా హెల్తీగా మటన్ హలీం అయితే అంటే చాలా హెల్తీగా కూడా ఉంటారు కూడా, ఉపవాసాలు ఉంటారు కాబట్టి. ఇంక ఇక్కడ కూడా చాలా చాలామంది వస్తూ ఉంటున్నారు, వెళ్ళే వాళ్ళు మామూలు పార్సిల్ తీసుకువెళ్ళే వాళ్ళు తీసుకువెళ్తున్నారు కూడాను. మళ్ళీ మేము కూడా మళ్ళీ ఇంకా అలా 2-3 టైమ్స్ వెళ్తూ ఉంటాము. కాకపోతే ఎలా వచ్చా ఇంకా వచ్చారు కదా అని ఇంకా ఇక్కడ కూడాను ఒకసారి మీకు కూడా చూపిద్దాం కదా. అందులోనే ఈ రోజే స్టార్టింగ్ కాబట్టి ఈ రోజే పెడుతున్నానండి వీడియో కూడాను. ఈ రోజే స్టార్టింగ్ కదా ఉపవాసాలు, ఇంకా వీళ్ళు కూడా ఈ రోజే స్టార్ట్ చేశారు. ఇంకా మటన్ హలీం, ఇప్పుడు చికెన్ హలీం కూడా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కట్ట ఏది నచ్చితే వాళ్ళు తీసుకోవచ్చు. ఎలా ఉంటుంది టేస్ట్ అని చూడక్కర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. మళ్ళీ కావాలనిపిస్తుంది కూడా ఒకసారి తింటే. మేము పోయిన అదే లాస్ట్ ఇయర్ తిన్నాం కదా, అప్పుడు నాకైతే చాలా నచ్చింది కూడా. మళ్ళీ ఆ తర్వాత ఒకసారి మధ్యలో పెట్టారు, అప్పుడు కూడా వెళ్ళాం. మా మధ్యలోనంటే ఏదో ఫెస్టివల్ కనుకుంటే అండి పెట్టారు, అప్పుడు వెళ్ళాము. ఇంకా ఇప్పుడు అప్పుడైతే వెళ్ళలేదులేండి, తను తీసుకొచ్చారు. ఇంకోండి ఈసారి అయితే మళ్ళీ వెళ్ళాలి కూడాను. ఇంక ఇప్పుడు ఎలాగా మీకు ఒకసారి చూపిద్దాం, ఈ రోజే స్టార్టింగ్ కాబట్టి. ఇంకెవరైనా వెళ్ళాలి అక్కడే ఎంజాయ్ చేస్తూ తినాలన్నా హ్యాపీగా కూర్చొని తిని రావచ్చు, లేకపోతే పార్సిల్ అన్నా తీసుకొని వెళ్ళచ్చు. అది కూడా ఎలా అనుకుంటున్నారా, మనం తినేసి ఎంజాయ్ చేసి ఇంట్లో వాళ్ళకి కూడా చక్కగా పార్సిల్ పట్టుకొని వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ చూసారా నెయ్యి అది అలా వేస్తున్నారు, అలా ఉంటే చాలా ఇష్టం నాకు. నెయ్యి అయితే మాత్రం చాలా ఇష్టం అండి, ఇడ్లీలో అన్నా దేంట్లో అన్నా సరే. ఇంకా మీకు తెలిసిందే కదా, అస్తమా చెప్తా ఉంటాను నెయ్యి విషయంలోని, ఎందుకో తెలియదు అంత ఇష్టం మాట అండి నెయ్యి అంటే నాకు. కానీ వేడివేడిగా చాలా బాగుంటుంది కదండి ఇక్కడ కూడాను. ఇంకా ఇలా పెట్టి ఉన్నారు పక్కనే మళ్ళీ చికెన్ కబాబు, తండూరి చికెన్ ఇవి కూడా పెట్టారండి. అంటే అక్కడ వెళ్ళి హలీమా తిన్న వాళ్ళు ఏది నచ్చితే వాళ్ళు అది తింటారు కదా, అందుకోసమని ఇంకా ఇక్కడ కూడా పెట్టారు. తండూరి ఫుల్ 400 అంటే ఇంకా అక్కడ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే చక్కగా వెళ్ళి అక్కడ మీకు ఖాళీ టైం కుదిరినప్పుడు వెళ్ళి తిని ఒకసారి టేస్ట్ చూడండి.
మీకు కూడా తెలుస్తుంది కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందా, మళ్ళీ ఎప్పుడు తిందామా అని అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా హలీం విషయంలో అసలు చెప్పక్కర్లేదండి, మీరు కూడా వెళ్ళి చెయ్యండి. ఉంటానండి.